యూట్యూబ్ అభిమానులకు హృదయపూర్వక నమస్కారాలతో ఈరోజు మనం ఈ వీడియోలో అప్పు చేసు పప్పుకూడి చిత్రంలో కాశీకి పోయాను రామహరి గంగ తీర్థమ్ము తెచ్చాను రామహరి అనే పాట స్వరాలు నేర్చుకుందాము. ఈ పాట అయితే మూడు శృతుల ఒరిజినల్ ఆడియో ఉంది. నేను ఒకటి శృతిలో స్వరాలు రాశాను. రచన పింగళి నాగేంద్రరావు గారు, సంగీతం సాలూరి రాజేశ్వరరావు గారు, ఘంటసాల గారు, స్వర్ణలత గారు గానం, రేలంగి గారు, గిరిజ గారు నటించారు ఈ పాటలో. మధ్యమావతి రాగం సరి మా పని స సని ప మరి స నీ సా సరి స స స మరి ప మరి నిరి స నీ సా సరి స స స మరి ప మరి నిరి స పాని ప మ మా ప మరి రే మరి సరి ని స పాని ప మ మా ప మరి రే మరి సరి ని స నీ సా సరి స స స మరి ప మరి నిరి స నీ సా సరి స స స మరి ప మరి నిరి స. కాశీకి పోయాను రామహరి రిమ మ ప ప ప ప ప మా పని ప మ మరి. ఇక్కడ గీత పెట్టాను, పని ప మ ఫాస్ట్గా వంచాలి. గంగ తీర్థమ్ము తెచ్చాను రామహరి రే స నీ స ని స రి రి ప మ మ రి రి మ రి రి స. ఈ రిమరి కూడా ఫాస్ట్గా ఉంది, రిమ రి రి స. గంగ తీర్థమ్ము తెచ్చాను రామహరి రి స ని స ని స రి రి ప మ మ రి రి మ రి రి స. మళ్ళీ బిట్ నీ సా సరి స స స మరి ప మరి నిరిస నీ సా సరి స స స మరి ప మరి నిరిస. కాశీకి పోలేదు రామహరి రిమ మ ప ప ప ప ప మా పని ప ప మ మరి ఊరి కాల్వలో నీలండి రామహరి రీస నీ స ని స రి రి ప మ మరి రి స స మురుగు కాల్వలో నీలంటి రామహరి రి స నీ స ని స రి రి ప మ మరి రి స స నీ సా స రి స స స మరి ప మరి నిరిస నీ సా స రి స స స మరి ప మరి నిరిస. ఒకటో సూత్రం ముందు చెప్పుకున్నాము, తర్వాత మూడు సూత్రాలు కూడా నేర్పిస్తాను. కొత్తగా ఎవరైనా కీబోర్డ్ హార్మోనియం నేర్చుకోవాలనుకుంటే స్వరాల పుస్తకాలు అందుబాటులో ఉన్న పోస్టర్లు తెప్పించుకొని నేర్చుకోవచ్చు. సరిగమల పరిజ్ఞానం ఉండాలి మీకు, సరిగమలు వాయించడం అనేది రావాలి. అన్నమయ్య కీర్తనలు, తారభజనలు, రాగ సంచారము, అయ్యప్ప స్వామి భక్తి గీతాలు, భక్తి శ్లోకాలు పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. ఈ బుక్స్ కావాలనుకుంటే మీరు ఇప్పుడు నెంబర్ మార్చాను, కొత్త నెంబర్ 9550485589 నెంబర్ కాంటాక్ట్ చేయండి. పాత నెంబర్ కూడా రన్నింగ్లో ఉంది. పాత నెంబరు ఉన్నవాళ్ళు పాత నెంబర్ చేసినా పర్వాలేదు. కొత్త వాళ్ళు ఎవరైనా ఆ వివరాలు తెలుసుకోవాలంటే ఈ నెంబర్కి ఫోన్ చేస్తే వివరాలు తెలియజేస్తాను. ఏ నెంబర్కి అడ్రస్ పంపాలి, ఏ నెంబర్ డబ్బులు పంపాలి అనేది నేను చెప్తాను. దాన్ని బట్టి మీరు ట్రాన్సాక్షన్ చేస్తారు. కానీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మనం ఈ ముందు ఒకటో శృతిలో నేర్చుకుందాం. సరి మా పని స సని ప మరి స మధ్యమాంతరాగం ష రీటు మా వన్ ప నీ వన్ స చతుశ్రుతి రిషభము శుద్ధ మధ్యమము పంచమము కైశిక నిషాదము. నీ సా స రి స స స మరి ప మరి ని రి స నీ సా స రి స స స మరి ప మరి ని రి స నీ సా స రి స స స మరి ప మరి ని రి స ప ని ప మ మా ప మరి రి మరి స రి ని స ప ని ప మ మా ప మరి రి మరి స రి ని స రి ని స ప ని ప మ మా ప మరి రి మరి స రి ని స ప ని ప మ మా ప మరి రి మరి స రి ని స ని స స రి స స స మరి ప మరి ని రి స ని స స రి స మరి ప మరి ని రి స ని స స రి స స స మరి ప మరి ని రి స రి మ మ ప ప ప ప ప మా పని ప మ మరి రి మ మ ప ప ప ప ప మా పని ప మ మరి రే స ని స ని స రే స ని స ని స రే రి ప మ రే రి ప మ మరి రి మ రి రి స మరి రి మ రి రి స రే స ని స ని స రే స ని స ని స రే రి ప మ రే రి ప మ మరి రి మ రి రి స మరి రి మ రి రి స. బిట్ ని స స రి స స స ని స స రి స స స మరి ప మరి ని రి స మరి ప మరి ని రి స ని స స రి స స స ని స స రి స స స మరి ప మరి ని రి స మరి ప మరి ని రి స రి మ మ ప ప ప ప ప రి మ మ ప ప ప ప ప మా పని ప ప మ మరి మా పని ప ప మ మరి రే స ని స ని స రే స ని స ని స రే రి ప మ రే రి ప మ మరి రి స స మరి రి స స రి రి స ని స ని స రి రి స ని స ని స రే రి ప మ రే రి ప మ మరి రి స స. మళ్ళీ ని స స రి స స స మరి ప మరి ని రి స ని స స రి స స స మరి ప మరి ని రి స ని స స రి స స స మరి ప మరి ని రి స. ఇప్పుడు మొత్తం ఫుల్ లైన్ చూద్దాం ఒకసారి. ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు మూడు శృతులకు వెళ్ళాలంటే మళ్ళీ మధ్యమావతి రాగం. సరి మ ప ని స స ని ప మ రి స ని స స రి స స మరి ప మరి ని రి స ని స స రి స స స మరి ప మరి ని రి స ప ని ప మ మా ప మరి రి మరి స రి ని స ప ని ప మ మా ప మరి రి మరి స రి మరి స రి ని స రి ని స ప ని ప మ మా ప మరి రి మరి స ని రి స ప ని ప మ మా ప మరి రి మరి స రి ని స. రి మ మ ప ప ప ప ప రి మ మ ప ప ప ప ప మా పని ప మ మరి మా పని ప మ మరి రి స ని స ని స రి స ని స ని స రి రి ప మ రి రి ప మ మరి రి మ రి రి స మరి రి మ రి రి స రి స ని స ని స రి స ని స ని స రి రి ప మ మరి రి మ రి రి స. తర్వాత కాశీకి పోలేదు రామహరి, ఊరి కాల్వలో నీలండి రామహరి, మురుగు కాల్వలో నీలండి రామహరి. ఆ సాహిత్యాన్ని స్వరాలు రిమ మ ప ప ప ప ప రిమ మ ప ప ప ప ప మా పని ప ప మ మరి మా పని ప ప మ మరి రి స ని స ని స రి స ని స ని స రి రి ప మ రి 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 ప మ మరి రి స స రి రి స ని స ని స రి రి ప మ మరి రి స స. మళ్ళీ చివరిలో ఈ విధంగా వస్తుందన్నమాట. మీరు చక్కగా సులువుగా ఉంటుంది, కొత్త వాళ్ళు కూడా నేర్చుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది ఈ పాట. కాబట్టి మీరు హార్మోనియంపై, కీబోర్డుపై, ఇతర సంగీత పరికరాలపై మీరు సాధన చేయండి. అలాగే వివరాలకి ఇక నుంచి మీరు ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను, 9550485589. అలాగే పాత వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న పాత నెంబర్ కూడా అవకాశం ఉంటే ఆ నెంబర్కి ఫోన్ చేసినా కూడా వివరాలు తెలియజేస్తాను. కొత్త వాళ్ళు ఎవరైనా కొత్తగా చూసి ఈ వివరాలు తీసుకోవాలనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు అన్ని వివరాలు కూడా, పుస్తకాలు కావాలన్నా, ఆన్లైన్ క్లాసులు కావాలన్నా అన్ని వివరాలు కూడా ఈ నెంబర్ ద్వారా మాట్లాడి మీకు తెలియజేయడం జరుగుతుంది అన్నమాట. ధన్యవాదములు.